హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటి తోట తార్ రోడ్డుకి 20 మీటర్ల దూరంలో ఉంటుందండి ఇక్కడ నుంచి. అది కాకుండా ఈ విధంగా మూడు వైపులా 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది, metal road. Any time car అయితే చేను చుట్టూ తిరిగి వస్తుందండి. ఇవి ఎంట్రన్స్ గేట్లు అనమాట. దీంట్లోంచి లోపలికి వెళ్తాం. ఆ ట్యాంక్ దగ్గరే మనకు తార్ రోడ్ అయితే ఉంటుందండి. 20 మీటర్ల దూరంలోనే ఉంది తార్ రోడ్డుకి. ఇది వచ్చేసరికి ఒక ఎకరం మామిడి తోట అండి. అందులో అంతర పంట కింద జామ అయితే వేశారు. ఈ జామ ప్రజెంట్ కౌలుకి ఇవ్వడం జరిగిందండి. ఎకరానికి 60,000 రూపాయలు కౌలు అయితే వస్తుంది. జామ ఈలింగ్లోనే ఉంది. ఈ మామిడి తోట వయసు సుమారుగా 3 నుంచి 4 సంవత్సరాల వయసు ఉంటుందండి. అవి కూడా లాస్ట్ టైం కొద్ది గొప్ప కాపు అయితే వచ్చాయన్నమాట. ఆ గేటు దగ్గర నుంచి డైరెక్ట్గా ఈ షెడ్ దగ్గరికి కార్ అయితే డైరెక్ట్గా వచ్చేస్తుందండి. లోపలైతే వాళ్ళు రోడ్డు పోసుకోవడం జరిగింది. ఇది ఒక ఎకరం అనమాట. జామ ప్లస్ మామిడి కలిపి ఇది ఒక ఎకరం అండి. దీని పక్కనే పామాయిల్ ఒక 2 ఎకరాలు ఉంటుంది. అది కాకుండా కొబ్బరి ఒక 4.5 ఎకరాలు అండి. మొత్తం 7.5 ఎకరాలు అనమాట ఈ తోట. ఇది వచ్చేసరికి బావి అండి. దీంట్లో 2 బోర్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి 2 అంగుళాల బోర్లు అండి. డైలీ పవర్ ఉన్నంతసేపు 2 బోర్లు కూడా నడుస్తాయి ఈ బావి నుంచి. ఇది కాకుండా అడిషనల్గా ఇంకొక గ్రౌండ్ బోర్ అయితే ఉందండి. అది కాకుండా పక్కన ఉన్న చెరువు నుంచి కూడా అక్కడ నుంచి ఒక మోటార్ పైప్ లైన్ అయితే ఉన్నాయండి. దీంట్లోకి వాటర్ అయితే పుష్కలం, వాటర్ని చూసుకునే పని లేదు. ఇదొక ఫామ్ హౌస్ లాగా కట్టుకున్నారండి వాళ్ళు. 2 గదులు, ఎదురు ఒక పెంపకం, ఒక 2 గదుల రేకులు అండి. బాత్రూమ్స్ కూడా కట్టుకోవడం జరిగింది. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉండటానికి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇల్లు అయితే వచ్చినప్పుడు ఉండటానికి అయితే బాగానే ఉంది. చూడండి, బాగానే ఉంది. ఈ ఇంటికి ఎదురుగాను వెనక మొత్తం పామాయిలే చేశారండి. ఆ పామాయిల్ వచ్చేసరికి 2 ఎకరాలు ఉంటుంది. అది సంవత్సరం దాటిందండి ఈ మొక్క వయసు కూడాను. పామాయిల్ 2 ఎకరాలు, మామిడి 1 ఎకరం అండి. ఇక్కడికి 3 ఎకరాలు అయింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కొబ్బరి అండి. ఇది 4.5 ఎకరాలు అనమాట. కొబ్బరి అయితే టోటల్గా కాపుకి అయితే వచ్చింది. చూడండి, ప్రతి చెట్టుకి 7-8 గెలలు అయితే ఉన్నాయండి. కొబ్బరి అయితే కాపుకి వచ్చేసింది అనమాట. దీని వయసు సుమారుగా 4 నుంచి 5 సంవత్సరాల వయసు అండి. కొబ్బరి అయితే కాపుకి వచ్చింది. ఈ కొబ్బరి అయితే గవర్నమెంట్ యూనివర్సిటీస్ నుంచి తీసుకొచ్చి వేసిన మొక్క అండి. పుష్కలంగా కాపుకి అయితే వచ్చింది. మంచి బ్రీడ్ అనమాట ఇది. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి మొక్కలు అనమాట ఇవి. ఈ కొబ్బరి తోట 4.5 ఎకరాలండి. ఈ 4.5 ఎకరాల్లో వీళ్ళు ఎకరానికి ఒక 58 మొక్కలు చొప్పున వేయటం జరిగిందనమాట. కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. సాయిల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మంచి సాయిల్ అనమాట. 4 పలకలు సమానంగా ఉంటుందండి. చేనికి మూడు వైపులు కూడా మట్టి రోడ్ అయితే ఉంటుంది. ఎనీ టైం కార్ అయితే చుట్టూ తిరిగి రావడం జరుగుతుంది అనమాట. ఒకవైపే వేరే వాళ్ళ తోట ఉంటుందండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ చీమలపాడు అండి. చీమలపాడు నుంచి లోపలికి సుమారుగా ఒక 4-5 కిలోమీటర్ల సింగిల్ రోడ్ అయితే వెళ్ళాలి. ఆ తార్ రోడ్ నుంచి 20 మీటర్లు మాత్రమే లోపలికి రోడ్డు, ఒక 30 అడుగుల రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వెళ్ళాక బిట్ అయితే ఉంటుందండి. చూడండి, సాయిల్ అయితే మంచి రెడ్ సాయిల్. ఈ బిట్ అయితే విజయవాడ నుంచి సుమారుగా ఒక 55 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండవచ్చండి. ఇటు నూజివీడు నుంచి ఒక 24 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండవచ్చు. కొబ్బరి తోట అయితే పూర్తిగా కాపుకైతే రావడం జరిగిందండి. డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది ఈ బిట్టికి. మంచి సాయిల్ అనమాట. చూడండి, కొబ్బరి ప్రతి చెట్టు ఈ విధంగా గెలలైతే వస్తున్నాయండి. రైతు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు.